Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక మనిషిని హత్య చేసి ఆ శవాన్ని డోర్ డెలివరీ చేశారని మన రాష్ట్రంలో సంచలనం రేకెత్తించిన కేసు ఒకటి నమోదవడం జరిగింది. దీంట్లో నిందితుడిగా ఉన్న వ్యక్తి వైఎస్ఆర్సిపి నుంచి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి శ్రీ Ananthbabu. దీనికి సంబంధించి ఈరోజు supreme court లో ఒక సంచలనమైన తీర్పు రావడం జరిగింది. అసలు ఈ కేసు, దీని పూర్వాపరాలు ఏంటనే దాని గురించి మనం ఈ వీడియోలో కొద్దిగా తెలుసుకుందాం. శ్రీ Ananthbabu అనే వ్యక్తి ఆయన డ్రైవర్ని చంపి వాళ్ళ ఇంటికే డోర్ డెలివరీ చేశాడు అనే విషయం దాదాపు 2022లో జరిగింది. దీని మీద పోలీసులు ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. కొంతకాలం తర్వాత Ananthbabu గారే నేనే కొట్టి చంపానని ఒప్పుకున్న తర్వాత పోలీసు వారు ఏదో తూతు మంత్రంగా ఆయన అరెస్ట్ చేసి ఆయన మీద కనీసం ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేయకుండా వదిలివేయడంతో ఆయనకి డిఫాల్ట్ బెయిల్ మంజూరయ్యి ఆయన బయటకు వచ్చేయడం జరిగింది. తర్వాత ఆయన వైఎస్ఆర్సిపి కార్యక్రమాలన్నింటిలోనే పాల్పంచుకున్నారు. అదేవిధంగా శాసన మండలి సమావేశాలకు కూడా హాజరవుతూనే ఉన్నారు. కాకపోతే ఇక్కడ బాధితుడైనటువంటి శ్రీ Subrahmanyam తల్లిదండ్రులు చాలా వరకు కుటుంబానికి ఆర్థికంగా చేయూతనిచ్చే వ్యక్తి చనిపోవడంతోనే చాలా వరకు బాధలు అనుభవిస్తూ వస్తున్నారు. కాకపోతే 2024లో ఎన్నికలు జరిగిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ Subrahmanyam తల్లిదండ్రులు శ్రీ చంద్రబాబు నాయుడు గారిని కలిసి వాళ్ళ బాధల్ని చెప్పుకోవడం జరిగింది. దీంతో చంద్రబాబు నాయుడు గారు ఈ కేసు మీద ఒక సిట్టును వేసి దర్యాప్తు చేయమని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ముప్పాల సుబ్బారావు గారు అనే ఒక లాయర్ని ఈ కేసు నిమిత్తం నియమించి అతన్ని ఈ బాధితుడి తల్లిదండ్రులకి సహకారంగా ఉండమని చెప్పి ఆయన ఈ లాయర్ గారిని ఆదేశించడం జరిగింది. సిట్ దీని మీద దర్యాప్తు చేసిన తర్వాత చాలా వరకు కొత్త కొత్త విషయాలన్నీ బయటకు రావడం జరిగింది. కొన్ని సీసీ ఫుటేజ్లు, అదేవిధంగా ఈ మొబైల్ సంబంధించిన కాల్ డేటాలు ఇవన్నీ విశ్లేషించిన తర్వాత ఈ కేసులోని శ్రీ Ananthbabu గారి భార్య కూడా పాలు పంచుకున్నారని చెప్పి వాళ్ళు నిర్ధారించుకొని ఆవిడ మీద కూడా ఛార్జ్షీట్లో ఈ Ananthbabu గారి భార్య అయినటువంటి లక్ష్మీ దొగ్గు గారు అలియాస్ ఆవిడని రోజా గారు అని అంటారు, ఆవిడ మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. దీనితో ఆవిడ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది గత కొన్ని నెలలుగా పోలీసులు ఆవిడ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. కాబట్టి ఇంతవరకు కూడా ఆవిడ దొరకలేదు. ప్రస్తుతం ఈ Ananthbabu గారు supreme court లో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్లో ఆయన ఏం చెప్పారంటే, ఈ కేసుకి నాకు సంబంధం లేదు, కాబట్టి ఈ కేసుని ట్రయల్స్ని పూర్తిగా ఆపివేయాలని చెప్పి supreme court లోనే ఆయన పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీని మీద చాలా వరకు విచారణ జరిగిన తర్వాత ఈరోజు supreme court దీని మీద తీర్పు ఇచ్చారు. ఈ తీర్పు అనేది చాలా వరకు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం చేసిన అవకతవకల మీద ఘాటుగా స్పందించినట్టుగా ఉంది. ఈ తీర్పులో supreme court వారు ఏం చెప్పారంటే, ఈ హత్య జరిగిన సమయంలోనే ప్రభుత్వం వారు పోలీసులు కుమ్మక్కైపోయి ఈ వ్యక్తిని ఈ హత్యా నేరం నుంచి తప్పించడానికి ఏ విధమైన బలమైన ఆధారాలు చూపించకుండా తూతూ మంత్రంగా ఈ ఛార్జ్షీట్ని దాఖలు చేశారు. కాబట్టి ఈయన మీద పూర్తి స్థాయిలో విచారణ జరగలేదు. ఇంత దారుణంగా ఈ పోలీసు వారు విచారణ చేసేటప్పుడు అప్పటి డీజీపీ కానీ పోలీస్ కమిషనర్ కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోవడం అనేది చాలా వరకు దురదృష్టకరమైన విషయం. ఇక్కడ కేసు అనే దాన్ని పూర్తిగా నీరుగార్చేయడానికే అప్పటి ప్రభుత్వం పోలీసులు కలిసి కుట్రలు పన్నారని చెప్పి చాలా ఘాటు విమర్శలు చేయడం జరిగింది. ఇక రెండో విషయం ఏంటంటే, ఈ కేసుకు సంబంధించి హైకోర్టు వారిని ఒక స్పెషల్ జడ్జిని నియమించి దీని మీద పూర్తి స్థాయిలో విచారణ కార్యక్రమాలు కొనసాగించాలని, ఈ దర్యాప్తులో ఎక్కడా హైకోర్టు వారు జోక్యం చేసుకోకూడదని, ఆ జడ్జికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి ఆయనకి వేరే కార్యక్రమాలు వేటిలోనే ఆయన ఇన్వాల్వ్ చేయకుండా ఆయన పూర్తి స్థాయిలో ఈ కేసునే విచారించేటట్టుగా చూడాలని చెప్పి ఆ విచారణ కూడా ఈ సంవత్సరం నవంబర్ కల్లా పూర్తి చేయాలని చెప్పి హైకోర్టు వారు ఆదేశించడం జరిగింది. ఈ తీర్పు రాగానే ఎమ్మెల్సీ అయినటువంటి శ్రీ Ananthbabu గారు శాసన మండలిలోని ఈ కార్యక్రమాలకి హాజరు కావడం జరిగింది. కాకపోతే ఈ తీర్పు వచ్చిన వెంటనే ఆయన శాసన మండలి నుంచి మాయమైపోయి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ప్రస్తుతానికైతే ఈ Ananthbabu దంపతులిద్దరూ అజ్ఞాతంలో ఉన్నారు. Ananthbabu గారి భార్య కోసం పోలీసులు ఇప్పటికి కూడా వెతుకుతూనే ఉన్నారు. కాకపోతే భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది మనకు ముందు ముందు తెలిసే అవకాశం ఉంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇలా వైఎస్ఆర్సీపీ నాయకులు చాలా మంది మీద కేసులు నమోదవగానే వాళ్ళంతా అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం, పరారైపోవడం, ఇటువంటి కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నారు? వాళ్ళు తప్పు చేయనప్పుడు కోర్టులో లొంగిపోవడమో లేదంటే కోర్టులో బెయిల్ తెచ్చుకోవడమో ఇటువంటివి చేసుకోవాలి తప్ప, ఇలాగా ఇంతకు ముందు ఏ ప్రభుత్వంలో కూడా ఆ మంత్రులు కానీ ఆ ఎమ్మెల్యేలు కానీ ఇలాగ కేసు నమోదవగానే అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం అనేది ఇంతవరకు మనం చూసిన దాఖలాలు చాలా అరుదుగా జరిగి ఉంటాయి. కానీ ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, నాయకులు మాత్రం ఇది తరచుగా రెగ్యులర్గా జరుగుతున్న విషయంగా మారిపోతుంది. కాబట్టి ఈ విషయంలోనే వైఎస్ఆర్సిపి మీద ప్రజల్లో చాలా వరకు వ్యతిరేక భావం ఉన్నది. కోర్టులో కూడా వాళ్ళ మీద కేసులు అనేవి చాలా వరకు ఆధారాలతో నిరూపించబడుతున్నాయి. కాబట్టి వైఎస్ఆర్సిపి నాయకులు కొంచెం జాగ్రత్త వహించుకొని ఏమైనా సరే కేసు నమోదైతే దాన్ని చట్ట ప్రకారం ఎదుర్కోవాలి తప్ప ఇలాగ అజ్ఞాతంలోకి వెళ్ళిపోతే అది ప్రజల్లో అనుమానాలు రేకెత్తించే అవకాశం ఉంటుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.